హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నేను గతంలో కూడా 1-2 వీడియోల్లో చెప్పాను, బంపర్ ఆఫర్ సినిమాని రిఫర్ చేస్తూ. మేము మీ స్థాయికి ఎదిగేట ప్రయత్నం అన్నది తర్వాత, మిమ్మల్ని మా స్థాయికి లాగకపోతే చూడండి అని 1992లోనే అమెరికా చైనాలకి ఇచ్చిన వార్నింగ్ పివి నరసింహారావు మర్మ భాషలో. ముందు డ్రామోజీకి ఇవ్వబడితే వాడు స్ప్రెడ్ చేసుకుంటాడు కదా చచ్చినట్టు. రే నువ్వు నీ చెల్లి కోడళ్ళంటూ ప్రధాని ఇంట్లో తిష్ట వేసిన రాక్షస బల్లి, దాన్ని అది పట్టుబడింది, నువ్వు పట్టుబడ్డావు, ఇక చూసుకోండిరా అంటూ వలయం చేజిక్కించుకుని ట్యాంపర్ చేసి, వాడికి అసలు వలయం మాకు చేజిక్కిందో లేదో కూడా తెలియనంత శంకల్లో నిత్య శంకితుడు, పరమ దుఃఖ బాధితుడు అంటుంది పంచతంత్రం. అలా నిత్య శంకంలో శంకితుడై ఉండేటట్టుగా ఉంచి అప్పుడే కదా శిక్ష సరిగ్గా ఉండేది. లేకపోతే తొక్కలో అంబిగాడి రాజ్యాంగం ప్రకారం వేస్తే ఉంది, రాజభోగాలు జైల్లో కూడా అనుభవిస్తారు. ఇంటికి జైలుకి తేడా ఏమి ఉండదు, ఇంటి భోజనం, ఏసీలు అన్నిటితో. కాబట్టే బహిరంగ జైల్లో ఉన్నాడు. తనకి తనకి తెలుసు తనే జైల్లో ఉన్నాడో, ఇతరులకు కనబడదు. అప్పుడు బాధ ఇంకా మహాబాధాకరంగా ఉంటుందిలేండి, అది మాకు బాగా తెలుసు. మా చుట్టూ ఉన్న స్పయింగ్ మాకు తెలుసు. ఇతరులు చాలా మామూలుగా మాట్లాడితే ఆ బాధ అనుభవించి దీన్ని బ్రేక్ చేసి 2008లో coups on the world and next Amma Odi ప్రచురించే వరకు ఆ బాధ మేము భరించాం. అది వాడు పట్టుబడిన నాటి నుండి చచ్చే క్షణం వరకు భరించాడు. ఇప్పుడు చెంబా కూడా భరిస్తూనే ఉన్నాడు. కాకపోతే చెంబా డెన్సిటీ తక్కువ డ్రామోజీతో పోల్చుకుంటే, ఎందుకంటే ఇప్పుడు బహిరంగ స్పైయింగ్ పూర్తిగా ఎక్స్పోజ్ అయ్యి నడుస్తుంది కదా. కాబట్టి అలాంటి నేపథ్యంలో ఎప్పుడు నిత్యం మన దేశంలో ఏవో ఆందోళనలు, వాటిని చెదరగొట్టడాలు, జనాలు ముఖ్యంగా నక్సల్స్ మన టెలిఫోన్ ఎక్స్చేంజ్లు, రైళ్లు, బస్సులు తగలేసి ప్రజల ఆస్తులే తగలేస్తారు. ఏ కార్పొరేట్, ఏ పెత్తందారి జోలికి ఎర్ర పార్టీల నక్సల్స్, రాడికల్స్ వెళ్ళలేదు, వాళ్ళ చరిత్రలోనే లేదా కదా. పోలీస్ ఇన్ఫార్మర్లు అంటూ సామాన్యుల్ని, లోతట్టు జనాల్ని చంపడం ఉందే కానీ జనాల్ని మోసం చేసిన ఒక్క కార్పొరేట్ కంపెనీ కూడా, కనీసం బోర్డు తిప్పేసిన ఫైనాన్స్ కంపెనీల ఓనర్ల జోలికి కూడా వెళ్ళలేదు. వాళ్ళందరి నుండి రుసుం వసూలు చేసుకుంటారు కదా ఈ రాడికల్స్, నక్సల్స్. అదే వాళ్ళ భాగోతం. మంది పుత్రుల్ని, కొడుకుల్ని అడవులకు తోలి తన కొడుకుల్ని అమెరికాకు తోలిన గద్దర్ని నెత్తిన పెట్టుకున్న ఆ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ బుద్ధి లేని ఎద్దు మొహాలు, శుద్ధ దద్దమ్మలు, అలాంటి వాళ్ళకి తప్ప నక్సల్స్ ఎంత ఘోరకులో జనాలకైతే తెలుసు. అట్లా నిత్యము తగలడుతూ ఉండేది. అందుకే పేద దేశంగాను, అభివృద్ధి చెందుతున్నా చెందాల్సిన దేశంగాను, వర్ధమాన దేశంగాను అమెరికా అప్పటి పెద్దన్న భారత్ని గుర్తించింది. ఏది 32 ఏళ్ల క్రితం. ఇప్పుడు ట్రంప్ వచ్చాక, ఇప్పుడు నిన్న లాస్ ఏంజల్స్లో అక్రమ వలసదారుల్ని తొలగిస్తుంటే ఇక్కడ భారతీయులు కూడా ఏడుస్తున్నారు వాట్సాప్ యూనివర్సిటీల్లో. మన దేశంలో అక్రమ వలసదారులు అటు తూర్పున బంగ్లాదేశ్ నుండి, ఒకప్పుడు తూర్పు పాకిస్తాను, మనం పెట్టిన భిక్షతో బంగ్లాదేశ్ అయినా ఆ కృతజ్ఞత ఇసుమంత కూడా లేకుండా అటు నుండి గాంధీ సీకులు వస్తారు, ఇటు పాకిస్తాన్ నుండి వస్తారు, ఎక్కడో పంజాబ్ నుండి, ఎక్కడో బెంగాల్ నుండి దేశంలోకి చొరబడిన వాళ్ళందరూ వచ్చి పాత బస్తీలో అధిక గుర్తింపు పత్రాలు పొందుతారు, యథేచ్ఛగా దేశమంతా విస్తరిల్లి బ్రతుకుతారు. దీన్ని కాదని వాట్సాప్ యూనివర్సిటీలు కూడా ఏడుస్తున్నాయి, వలసదారులు, అక్రమ వలసదారులు దేశంలో ఉండకూడదు, అది మనం స్థానికులకి, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి చేటు. మరి అదే మాట స్థానిక అమెరికన్ అంటే కాదు, కూడదు, అనకూడదు అని ఏడుస్తారు. మనకో న్యాయం, అవతల వాడికో న్యాయం. కాబట్టి అమెరికాలో ట్రంప్ చేస్తుంది కరెక్టే. దాన్ని వ్యతిరేకిస్తుంటే అతడు కాల్పులకి ఆర్డర్ ఇచ్చేసాడు, సైనిక చర్యకు ఆర్డర్ ఇచ్చేసాడు. అక్కడ వాళ్ళు ఇళ్ళు కొంపలు తగలేస్తున్నారు. భారత్లో ఒకప్పుడు ఏది జరిగిందో ఇప్పుడు అది అక్కడ అదే జరుగుతుంది. అందుకే పెద్దలు చెరపకురా చెడేవు అంటారు, చేసిన కర్మ అనుభవించక తప్పదంటారు. ఇప్పుడు అమెరికా పెద్దన్న కాస్త దద్దమ్మై అదే జరుపుకుంటున్నారు. ఓ ఈ Trump, check yourself Mister Trump. Telugu తెలియకపోయినా నీ సిఐఏలో తెలుగు తెలిసిన వాళ్ళని పెట్టుకున్నావు కదా, ట్రాన్స్లేట్ చేయించుకో. ఏమంటారు, దుబాసీని పెట్టుకో. That's all. దుశ్చర్యలు చేసినప్పుడు అదే గతి ఉంటుందిరా అబ్బాయి. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ కరెంట్ అఫైర్స్కి సింక్ అవుతున్నాయనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.